నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అనేక రకమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకుంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. జ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రారంభించినటువంటి అనేక రకాలైనటువంటి అంశాలను ఒక్కదాని తర్వాత ఒకటి ప్రక్షాళన దిశగా వెళ్తుంది. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు సక్రమైనవి కావు, ప్రజలకు అనుకూలమైనవి కాదు, అవి ఒక విరుద్ధమైనటువంటి పాలసీలు అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా కొంచెం వివాదాస్పదంగానే ఉన్నాయి. అవి ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉంటాయా ఉండవా అనేది పక్కన పెడితే అది కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడం జరిగింది. తర్వాత సచివాలయంలో ఉన్నటువంటి వ్యవ ఎంప్లాయీస్ని కూడా మారుస్తూ పోతుంది. సో ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలో భారీ మార్పులే చేయబోతుంది. అదేంటంటే దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు వేలకు పైగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలను మూడు కేటగిరీలుగా విభజిస్తున్నామని చెప్పి మంత్రి పార్థసారథి గారు వెల్లడించారు. గత ప్రభుత్వం వాటిలో పదకొండు మంది చొప్పున సిబ్బందిని కేటాయించింది. ఒక్కొక్క సచివాలయానికి పదకొండు మంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసింది. ఇకపై మూడు వేల ఐదు వందల మంది జనాభా పరిధి ఉన్నటువంటి సచివాలయాల్లో ఎనిమిది మంది మాత్రమే ఎంప్లాయీస్ ఉంటారు. అంతకుముందు ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో పదకొండు మంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్లకు సంబంధించి పదకొండు మంది ఉండేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం జనాభా పరిధిని దృష్టిలో పెట్టుకొని మూడు వేల ఐదు వందల మంది పైబడి కానీ జన జనాభా కానీ ఉంటే అక్కడ ఎనిమిది మంది సచివాలయం సిబ్బంది, అదే రెండు వేల ఐదు వందల మంది ఉన్న చోట ఏడుగురును మాత్రమే అక్కడ నియమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మిగతా వాటిలో ఆరుగురు సిబ్బందిని మాత్రమే ఉంచుతారట. అంటే మూడు వేల పై మంది జనాభా ఉంటే ఎనిమిది మంది, అదే రెండు వేల ఐదు వందల మంది జనాభా ఉంటే ఏడు ఏడుగురు ఎంప్లాయీస్ను, ఇంకా తక్కువ జనాభా ఉంటే మాత్రం ఆరుగురు సచివాలయ సిబ్బందిని అందులో ఉంచుతారట. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రతి సచివాలయానికి పదకొండు మంది ఎంప్లాయీస్ను నియమించడం జరిగింది. సో దీంతో గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీ, పట్టణాల్లో వార్డు అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ హెడ్లుగా వీటికి ఉంటారంట. సో దీంతో సచివాలయ వ్యవస్థలో ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ సంఖ్యను జనాభా ప్రాతిపదికన తగ్గించడం జరిగింది. సో దీనివల్ల పరిపాలన సులభతరం అవుతుందా, లేకపోతే కొన్ని సేవలు ఉన్నటువంటి సిబ్బంది మీద అదనపు బాధ్యతలు పడతాయా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఏదేమైనా కూటమి ప్రభుత్వం సచివాలయ వ్యవస్థని ప్రక్షాళన చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you.